ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఆదివారం నాడు ఈ రాశి వారి పూర్తిగా జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందామండి. మరి వివరాల్లోకి వెళ్తే గనక ఈ రాశి వారికి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూస్తే అందుకు తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇంకా మీకు అమ్మవారి అనుగ్రహం మీకు ఎప్పుడు కూడా శుభంగా కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాయి. ఇక మీ జీవితంలో పూర్తి అంశాలన్నీ ఈ వీడియోలో మీకు ఏం జరగబోతుంది రేపని అన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. మీరు అందం పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలనే తపన కూడా ఈ రాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలోని దూర దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షణ కూడా వీరికి బాగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా సరే కానీ వీరు మొదలు పెడుతుంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఏవి ఉన్నప్పటికీ కూడా అన్ని అధిగమించేటువంటి సామర్థ్యాలు కూడా ఈ రాశి వాళ్ళ మాకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఇంటి నుండి గెంటేసిన వారు మీ ఇంటికి తప్పకుండా రాబోతున్నారు. అలాగే మిమ్మల్ని ఎవరైతే తక్కువగా అంచనా వేశారో వారు తప్పకుండా మీ గురించి మీ వాల్యూ అర్థం చేసుకొని మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కూడా వేడుకోబోతున్నారు. అలాగే నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని చాలా రోజులుగా వేధిస్తూ మాటలతో సూటిపోటి తనంగా వేటి వేధిస్తున్న వ్యక్తులే మిమ్మల్ని క్షమాపణ వేడుకోబోతున్నారు. అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మిమ్మల్ని అవమానించవచ్చు. లేదంటే కుటుంబ సభ్యులు కూడా ఈ విధంగా మీ ఇంట్లో గెంటేసినటువంటి వ్యక్తులే మరలా తిరిగి మీ దగ్గరకు వచ్చినప్పటికీ మరలా అది మంచితనంతోనే మళ్ళీ వారిని చేరదీసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొంచెం అవమానపరిచేటువంటి దిశగా కనిపిస్తున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఎవరైతే మిమ్మల్ని దేనికి పనికిరాదని చెప్పి పదే పదే మిమ్మల్ని విపరీతంగా బాధ గురి చేశారో అటువంటి వ్యక్తులు మరలా మీ దగ్గరికి వచ్చేందుకు వస్తున్నారు. అలాగే ఏ అవసరం కోసం వారు మీ దగ్గరికి వస్తున్నారనే విషయాన్ని కొంత లౌకికంగా ఆలోచించి కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి వారు మీ దగ్గరికి వస్తారని చెప్పి మిమ్మల్ని ఏదో విధానంగా ఏదో ఒక విషయాలు అడుగుతారని చెప్పి మేము కారులో కూడా ఊహించుండరు. అలాంటి ఊహించినటువంటి పరిణామం మీ జీవితంలో రేపటి రోజున దిన ఫలితాలలో కనబడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం అయితే జరగబోతుందని చెప్పుకోవాలి. ఇది మీ జీవితానికి మలుపు తిప్పేటువంటి సంఘటన అని చెప్పుకోవడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఇక మానసికంగా మీరు ఒకప్పుడు వారి వల్ల ఎంతగానో కుంగిపోయారు. మానసికంగా కొన్ని రోజుల పాటు మనసులో నుండి ఆ బాధను కూడా మీరు తీసేయలేకపోయారు. అటువంటి పరిస్థితిని ఎంతగానో మీరు అనుభవించారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సహాయం అడిగిన నేను క్షమాపణలు అడగడం మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే కొంత ఆనందాన్ని కలిగించేటువంటి అంశం ఉందని చెప్పుకోవాలి. అలాగే మిగిలినటువంటి అంశాలు కనుక చూసినట్లయితే జయ మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి అప్పులకు ఊబి నుండి బయటపడేటువంటి మార్గం మీకు తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే ఆ అప్పుల ఊబి నుండి బయటపడడానికి భయ భగవంతుడు చక్కటి మార్గాన్ని ప్రసాదించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆర్థిక పరమైనటువంటి అంశాలలో కూడా మీరు చాలా కాలంగా ఎదుర్కొన్నటువంటి సమస్యకు పరిష్కారం అయితే దొరకబోతుందని చెప్పుకోవాలండి. ఇక ఎవరైనా సరే వ్యాపారవేత్తలు చాలా రోజులుగా నూతన వ్యాపారాలను ప్రారంభించాలని చెప్పి అనుకుంటున్నారు, లేదా వ్యాపారాన్ని విస్తరించాలని చెప్పి అనుకుంటున్నా అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఒక అద్భుతం అయితే జరగబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి పరిణామం అనేది ఉండబోతుంది. ముఖ్యంగా మీ లైఫ్లో ఆర్థికపరమైనటువంటి అంశాలలో అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఎవరి దగ్గర నుంచి అయినా సరే డబ్బులు రావాల్సింది డబ్బులు ఇవ్వకుండా వారు మిమ్మల్ని చాలా కాలంగా విసిగిస్తున్నట్లయితే కూడా ఆ డబ్బులను మీరు ఈరోజు పొందబోతున్నారు. అంటే వారికి వారు రియలైజ్ అవ్వడం కావచ్చు, ఏదో అద్భుతం జరిగి ఆ డబ్బులు అనేది మీ దగ్గరకు చేరే అవకాశం కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి చెందినటువంటి వ్యాపారవేత్తలు వ్యాపారాలను విస్తరించడానికి తీసుకున్నటువంటి నిర్ణయాలు సఫలీకృతం కాబోతున్నాయండి. అలాగే ఉద్యోగస్తులు కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కొంటారు. ఆ సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీకు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే పని వద్ద ఎక్కువగా మీకు పని విషయంలో మీరు చేయాల్సినటువంటి పొరపాటు కూడా ఒక ఆరోపణ ఎదుర్కొన్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ మీ మరి పై అధికారులు మిమ్మల్ని అరవ అరవడం కానీ కోపంగా మాట్లాడడం కానీ ఇవేవి జరగవు. ఎందుకంటే మీ గురించి వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి కలిగి ఉంటారు. అలాగే ఏ పొరపాటు కూడా చేయరని చెప్పి వారు తప్పకుండా తెలుసుకుంటారు. అలాగే మీరు పొరపాటు చేసినట్టుగా అందరూ భావించినప్పటికీ ఎవరి వల్ల కూడా మాట పడవలసినటువంటి అవసరం ఎక్కడ కూడా కనిపించటం లేదు. తోటి ఉద్యోగస్తులు ఒకరు మీకు సపోర్ట్గా నిలుస్తారనేది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటన అవుతుంది. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా మీకు అంత క్లోజ్గా ఉండరు. అటువంటి వ్యక్తి మీకు సపోర్ట్గా నిలబడడం అనేది మీకు చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటున్నారు, మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని ఈరోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. కాబట్టి ఈ రాశి వారు ఎవరైనా సరే అండి, గత అంటే కొద్ది కాలంగా ఏదైనా సరే సమస్యలతో బాధపడుతూ, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఈ సమస్య నుంచి పరిష్కారం దొరకక సతమతం అవుతున్నట్లయితే కనుక సమస్య నుంచి బయటపడేటువంటి ఒక మార్గం కూడా మీకు దొరకపోతుంది. ఒక వ్యక్తి నుండి చక్కగా గైడెన్స్ కూడా మీకు లభిస్తుంది. కాబట్టి ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఇన్ఫర్మేషన్ అయితే మీరు సూచించుకుంటారు. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకు అన్ని త్వరలో మీరు చెక్బెట్టబోతున్నారు. దూర ప్రయాణాలు చేసేవారు మాత్రం అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు, విలువైనటువంటి వస్తువుల పట్ల తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టపోయేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా జాగ్రత్త పడండి. అలాగే విద్యార్థిని విద్యార్థులు చాలా వరకు కూడా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఏకాగ్రత లోపించే పరిస్థితులు ఉన్నాయి.
దాన్ని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. ఉపాధ్యాయుల నుంచి సరైనటువంటి మద్దతు లభిస్తుంది. ఏ ఇదివరకు ఏ విషయంలో సమస్యలతో బాధపడుతున్నారో మదన పడుతున్నారో అటువంటి సమస్యల పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే ఉపాధ్యాయ వృద్ధిలో కొనసాగుతున్న వారు తోటి ఉద్యోగ ఉపాధ్యాయుల నుండి ప్రతికూలతను ఎదుర్కోబోతున్నారండి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఈ రోజున దినఫలాల ప్రకారం కుల వృత్తులు చేసుకున్న వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ వృత్తి జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకుని మొదలు పెట్టలేకపోతుంటారో ఆ పనిలో తప్పకుండా మీకు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. విదేశాల్లో ఉన్నప్పుడు మీకు సొంత వ్యక్తుల నుంచి కూడా ఒక అంటే మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించి కావచ్చు, ఇటువంటి మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక న్యూస్ని అయితే మీరు వారి ద్వారా వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంన మీకు రేపటి రోజున అనేది ఈ రాశి వ్యక్తులకు ఉండబోతుంది. కానీ ముఖ్యంగా ఊహించినటువంటి ఒక సంఘటన తప్పకుండా మీరు జరుగుతుంది. మిమ్మల్ని అవమానించారు, ఎవరైతే తక్కువ అంచనా వేసుకున్నారో, ఎవరైతే మీ సహాయాన్ని ఇప్పటి వరకు కూడా ఆశించకుండానే వ్యక్తులు మీ దగ్గరికి రావడం, అది బంధువులు కానీ, మిత్రులు కానీ, లేదా పనిచేస్తులు కానీ, మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, ఎవరైనా కానీ మీ జీవితంలో మిమ్మల్ని అవమానపరిచి మిమ్మల్ని తక్కువ అంచనా వేసినటువంటి వ్యక్తులే వారికి వారు రియలైజ్ అయిపోయి మీ యొక్క సహాయాన్ని అడగబోతున్నారు, మీ యొక్క క్షమాపణలు అడుగుతారు. ఇదైతే మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే, అవమా ఆనందాన్ని కలిగించేటువంటి అంశమైనప్పటికీ తిరిగి మరలా మీకు కొంత వారితో ఏదైనా కానీ ముందు ముందు రోజుల్లో ప్రాబ్లం కాకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒకసారి మన కీడు కోరుకున్న వారు తిరిగి మరలా వారు రియలైజ్ అవ్వడం అంటూ జరగదనమాట. ఎందుకంటే వారి మనసులో ఏదో ఒక చోట కొంతైనా కానీ ఈ మీద ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తుల పట్ల కొంచెం తప్పకుండా అప్రమత్తత అయితే కలిగి ఉండాలి. అంతేకాకుండా ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎవరైతే ప్రేమికులు ఉంటారో ఈ రాశి వారికి చెందిన వారు, వారు మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరిగేటువంటి అనూహ్యమైనటువంటి కొన్ని విషయాలు వారితో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ప్రేమ ఎంత బలమైనది, అలాగే ఎంత లోతైనది, అలాగే మీ యొక్క గుణగణాలు ఎలాంటివి, మీ మనస్తత్వం ఎలాంటిది అనేది మీ యొక్క ప్రియుడికో లేదా ప్రియురాలికో పూర్తిగా మీ గురించి అర్థం చేసి అర్థం చేసుకునే వారికి మీపై మరింత ప్రేమ అలాగే గౌరవం రెట్టింపు అవుతాయి. తద్వారా ఈ యొక్క ప్రేమ ప్రేమ జీవితం అనేది పెళ్ళికి దారితీసే విధంగా కనిపిస్తున్నాయి. ఇలా ప్రేమికుల పరంగా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే వివాహ జీవితానికి వస్తే చాలా చక్కగా జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు మంచి సపోర్ట్ అనేది కలుగుతుంది. అలాగే వారితో ఏదైనా కానీ చాలా రోజుల నుంచి చెప్పుకోలేనటువంటి విషయాలు కూడా వారితో పంచుకోవడం, మీ మనసు చాలా రిలాక్స్ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మీ గురించి పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి మీ యొక్క జీవిత భాగస్వామి ముందు నుంచి మీకు ఏదైనా వారితో వారు వాగ్వాదం చోటు చేసుకున్నప్పుడు విషయంలో కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని చాలా సానుకూలమైనటువంటి వాతావరణం అయితే మీలో ఏర్పడబోతున్నాయి. ఇంకా కుటుంబ సభ్యులతో చాలా రిలాక్స్ అవుతారండి. అలాగే నూతన వ్యక్తుల పరిచయాలు కలుగుతాయి.
అంతేకాకుండా చిన్ననాటి స్నేహితులు కలుసుకునే కోవడం, వారితో కాస్త వినోదభరితంగా కొంచెం చేసుకోవడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున కొంత మిశ్రమంగా కొంత మీకు ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. అంటే బయటకు వెళ్ళినప్పుడు కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తలు అనేటివి తీసుకోవడం చాలా ముఖ్యమని చెప్పి తెలుసుకోండి. ఈ విధంగా ఈ రాశి వారు తప్పకుండా మీరు పాటించేటువంటి కొన్ని నియమాలను అలాగే భగవంతుడి యొక్క ఆరాధనను చేసుకోవడం వలన మీ జీవితంలో మీకు ఎనలేనటువంటి సంతోషం అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. మీరు ఏదైనా కానీ ఈ మీకు మీకు ప్రతికూలమైతే వాటిని వెంటనే బయటకు పంపించేయడం, మీ మనసు నుంచి ఆలోచనలు కూడా థాట్స్ నుంచి కూడా మీరు బయటపడండి. ఇటువంటి విషయాల నుంచి బయటపడడానికి యోగా, ధ్యానం లాంటివి మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే ఉదయం నిద్రలేచిన వెంటనే కాస్త చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. అలాగే ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల కూడా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. రేపటి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ వ్యక్తులను మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉండబోతుంది. అలాగే రేపటి రోజున మీకు శివారాధన మరింత మేలు చేసేలా ఉంటుందండి. కాబట్టి శివారాధన చేసుకోండి, ఆదిత్య స్తోత్రాన్ని పఠించుకోండి. అలాగే మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకోండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం కోసం యోగా లాంటివి అలవాటు చేసుకోండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా మీ జీవితం సాగిపోవాలని మనస్ఫూర్తిగా ఈ రాశి వారి తరపున నేను కూడా కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.